హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. ఉచిత మెగా వైద్య శిబిరం ద్వారా పేదలందరికీ మెరుగైన వైద్యం అందించాలనే సంకల్పంతో వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్టు రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు, పిఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు షేక్ బాజీ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం పెద్ద మసీదు వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మెమోరియల్ హాల్లో the PMP welfare association పశ్చిమ గోదావరి జిల్లా unit, AP SC welfare association సహకారంతో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్, టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి గొర్రెల శ్రీధర్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పట్నాల రాంపండు, నాయకులు ఎరుబండి సతీష్ ముఖ్య అతిథులుగా పాల్గొని వైద్య శిబిరం సందర్శించారు. ఈ వైద్య శిబిరంలో ఏలూరు ఆశ్రమ hospital, Vijayawada Andhra hospital, Tanuku Shri Lalitha gastro liver clinic వైద్యులు, వైద్య సిబ్బంది వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో 230 మందికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద మసీద్ ఉపాధ్యక్షుడు ఎస్కే శంసుద్దీన్, కార్యదర్శి షాజహాన్ సాహెబ్, treasurer Hanif, MD Sartaj, PMP association నాయకులు డాక్టర్ కోటేశ్వరరావు, ఎస్ వీరేశలింగం, కోటి, పెనుగొండ శెట్టి, SK Vali, MD Shakeel, MD Rehman, SCCL secretary why Swaraj Srinivas తదితరులు పాల్గొన్నారు.
గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని. తణుకులో లలిత గ్యాస్ట్రో హాస్పిటల్ తరఫున ఇవాళ పెద్ద మసీదు సందర్భంగా వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించిన క్యాంప్కి రావడం జరిగిందండి. ఇది మన ఒక్క గ్యాస్ట్రో క్యాంపే కాదండి, మిగతా మల్టీ స్పెషాలిటీ మెగా క్యాంప్ అండి. సో ఈ ప్రజల దగ్గరికి వైద్యులందరూ వచ్చి వైద్య సదుపాయాలు అందిస్తున్నందుకు ప్రజలందరూ దీన్ని ఖచ్చితంగా వినియోగించాలని కోరుకుంటున్నాము. మా గ్యాస్ట్రో తరఫు నుంచి ఏంటంటే లివర్కి సంబంధించినవి, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ సంబంధించినవి, ప్యాంక్రియాస్కి సంబంధించినవి, నార్మల్ సాధారణంగా పొట్టలో ఉండే నొప్పి కానీ, పొట్టలో ఉండే వేరే సమస్యలను కానీ ట్రీట్ చేయడం జరుగుతుందండి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే క్యాంప్లోనే ట్రీట్ చేసేస్తాము. ఏమైనా పెద్ద ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే హాస్పిటల్కి వెళ్ళడం కానీ, ఫర్దర్గా టెస్ట్లు ఏమైనా అవసరం పడితే చెప్తూ ఉంటామండి. కాబట్టి ఏంటంటే వైద్యులే ప్రజల దగ్గరికి వస్తున్నందుకు జనాలందరూ ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
మజీద్ అన్ఫియా ఆధ్వర్యంలో హిందూ, ముస్లిమ్స్ అందరికీ ఈ మెగా శిబిరం ద్వారా వైద్య సేవలు అందించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. భవిష్యత్తులో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేస్తామని మేము చాలా దృఢ నిశ్చయంతో ఉన్నాము. ఇంకా చేస్తామని మేము తెలియజేస్తున్నాం.
ఈ వైద్య శిబిరంలో ఆశ్రమ హాస్పిటల్ ఏలూరు వారిచే అన్ని రకములైనటువంటి సామాన్య వ్యాధులు, స్త్రీల వ్యాధులు, ఈఎన్టీ, చెవి ముక్కు గొంతు, కంటి, ముఖ్యంగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఈ స్క్రీనింగ్ పరీక్షల్లో పొట్టకు సంబంధించినటువంటి స్కానింగు, అలాగే ఎక్స్రే, ఈసీజీ పరీక్షలు నిర్వహించడం, తద్వారాగా ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లం అన్న అయితే కనుక ఆశ్రమానికి రిఫర్ చేసి మెమోగ్రఫీ, పాప్స్మీర్ కూడా చేయించటం జరుగుతుంది.
ఈరోజు మన తాడేపల్లిగూడెం పెద్ద మసీద్ ఆధ్వర్యంలో, అలాగే మా సోదరుడు షేక్ బాజీ గారు ఆ మిత్రబృందం ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ ఆలయందు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్ని జబ్బులకు సంబంధించి వైద్యులు అందరూ రావడం, అలాగే దానికి తగ్గట్టుగా ప్రజలు కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని చాలా ఆనందంగా ఉంది. తాడేపల్లిగూడెంలో ముస్లిం సోదరులతో ఉన్న అనుబంధం మాకు మరవలేనిది. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి మేము బాజీ గారు అలాగే పెద్ద మసీదు కమిటీతో మేము ఉంటున్నాం. అలాగే ఏ రోజు కూడా హిందూ అని మమ్మల్ని చూడలేదు, వాళ్ళు ముస్లిం అని మేము కూడా చూడలేదు. అలాగ కలిసిపోయి ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఏదైనా మాధవ సేవే మానవ సేవ, ఏ మతం చెప్పినా చూడే మనిషికి మాధవ సేవ చేయమన్నారు. అదే మాధవ సేవ ఈరోజు అంబేద్కర్ హాల్లో కనివిని ఎరగని విధంగా ప్రజలందరూ కూడా వచ్చి ఈ మెడికల్ క్యాంప్ని వినియోగించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి క్యాంపులు మరీ మరీ పెట్టాలని కోరుకుంటూ, అలాగే పెద్ద మసీదు ఆధ్వర్యంలో ఒక అంబులెన్స్ కూడా పెట్టడం జరిగింది. ఎంత అత్యవసరమైన నైట్ టైం కూడా వాళ్ళే డ్రైవర్ వచ్చి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఏలూరు కానీ విజయవాడ కానీ ఫ్రీగా తీసుకెళ్ళే అది కూడా ఈ పెద్ద మసీదు ఆధ్వర్యంలో నడుస్తుంది. కాబట్టి ఇలాంటి సేవలు చేస్తున్న పెద్ద మసీదు వ్యవస్థాపకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ అవకాశం నాకు కల్పించిన మా బాజీ గారికి వాళ్ళ మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
పెద్ద మసీదు సెంటర్లో మరి ఆశ్రమ హాస్పిటల్ వారిచే మరి ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. మరి పిఎంపి అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా మస్జిద్ అన్ఫియా పెద్ద మసీదు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి పేషెంట్లందరూ కూడా విశేషంగా తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా ఆస్వాదించి మరి అదేవిధంగా అందరూ కూడా దీన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి మంచి క్యాంపులు మేము నిర్వహిస్తూ జరుగుతూ ఉంటుంది. మరి ఈ రోజున క్యాన్సర్ మహమ్మారి మరి భారీ ఎత్తులో మరి చూసినట్టయితే కనుక ఎక్కడ చూసినా కల్తీ ఆహార పదార్థాల వల్ల ఈ రోజున మహిళలకు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, అందరూ కూడా క్యాన్సర్ బారిన పడే పరిస్థితి ఉంది. మరి ఈ ఆశ్రమ హాస్పిటల్ ద్వారా ఏదైతే క్యాన్సర్ నిర్ధారణ బస్సు వచ్చి ఈరోజు ఎక్విప్మెంట్తో ఇక్కడ వ్యాధి నిర్ధారణ అయినట్లయితే కనుక ఉచితంగా ఆశ్రమ హాస్పిటల్లో దీని నిమిత్తం ట్రీట్మెంట్ అంతా కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. మరి దాన్ని బట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలను ఉపయోగించుకుని దాన్ని పట్టణ ప్రజలు మరి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని మరి యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మరి పేరు పేరున ఈ యొక్క క్యాంపు నిర్వహించిన వ్యక్తులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే మరి హెల్త్ క్యాంపులు పెట్టి వైద్యాన్ని మన దగ్గరికి తీసుకొస్తూ వచ్చిన ప్రతి వ్యక్తుల్ని, ప్రతి డాక్టర్ని కూడా ఉపయోగించుకోమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎంచేతంటే ఎంతో వ్యయ ప్రయాసాల గురించి డాక్టర్లు అందరూ కూడా ఇక్కడికి రావడం, మనల్ని పరీక్షలు చేసి వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత ఏదైతే మరి మందుల ద్వారా తగ్గేదైతే మందులు ఇచ్చి పంపించడం, ఏదైతే వివిధ హాస్పిటల్స్లో మరి ఏదైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా లలిత గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ, ఆశ్రమ హాస్పిటల్ కానీ, ఆంధ్ర హాస్పిటల్ కానీ ఈ యొక్క హాస్పిటల్ తీసుకెళ్ళి ఆపరేషన్స్ అయితే ఆపరేషన్స్ చేసి ఆరోగ్యశ్రీలో చేయించి పంపించే విషయంలో కానీ మరి పెద్ద ఎత్తున క్యాంపు నిర్వహించడం, తద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే వైద్యం కోసం మనం హాస్పిటల్ చుట్టూ తిరిగి ఓపీ ఫీజులు కట్టి గంటల గంటలు సమయాన్ని అక్కడ వెయిట్ చేసినప్పుడు బాధ కంటే ఈరోజు వైద్యం మన దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వైద్యాన్ని వినియోగించుకొని అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి ఈరోజు మరి ఏదైతే సోదరులు కోటేశ్వరరావు గారు మరి మా యొక్క తాడేపల్లిగూడెం పట్టణంలో ఏ క్యాంపు పెట్టినా ఒక బాధ్యతగా వ్యవహరిస్తూ వాళ్ళ యొక్క సంఘాన్ని అలాగే ఇక్కడ నిర్వహిస్తున్న మా బాజీతో పాటు మిత్ర బృందం అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏం చేద్దంటే ఈరోజు మంచి మెడికల్ క్యాంపులో మరి నన్ను కూడా భాగస్వామ్యం చేసి నాతో పాటు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి కోటేశ్వరరావు గారికి వారి మిత్ర బృందానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ఈ మెడికల్ క్యాంపుని ఉపయోగించుకోమని, ఆరోగ్యంగా జీవించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు ప్రత్యేకంగా మరి మురళీ గారు మా యొక్క తాడేపల్లిగూడెం పట్టణంలో మీ సమయాన్ని మాకు వెచ్చించినందుకు ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు ఈ క్యాంపుని వినియోగించుకోమని కోరుతా ఉన్నాను.